ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Instagram wheels crazy deals అని చెప్పి ఆయన పేరు పరశురామట. ఆయన కూడా వీడియోలు చేస్తున్నాడు. మీకు ఫార్చునర్ కార్ కావాలంటే రెండు వందల రూపాయలు నాకు ఫోన్పే చేయండి, ఫోన్పే చేసినాక వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టుర్రి, మీ పేరు రాసి లక్కీ డ్రా బాక్స్లో వేస్తా, ఏ రోజైతే ఆ డ్రాలో నుండి చిట్టీలు బయటికి తీస్తామో దాంట్లో మీ పేరు వస్తే మీకు ఫార్చునర్ కార్ ఇచ్చేస్తా అని చెప్తున్నాడు. సుమారు ఆయన చేసినటువంటి ఫార్చునర్ కార్కి సంబంధించినటువంటి వీడియో ఇరవై లక్షల మంది చూసిర్రు. ఆ ఇరవై లక్షల మందికి వెళ్ళి ఒక్కొక్కళ్ళు రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు ఒక పదిహేను వేల మంది అని కొట్టుంటారు కదా. ఒకసారి మీరు క్యాలిక్యులేటర్ ఓపెన్ చేయండి, ఓపెన్ చేసి క్యాలిక్యులేషన్ చేయండి. ఆయన పెట్టినటువంటి ఫార్చునర్ కార్కు ప్రైస్ ఎంత ఉంటుంది? ఒక ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉంది అనుకుందాం. పదిహేను వేల మంది ఆయనకు రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు కొడతారు. మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే రెండు వందల రూపాయలు పదిహేను వేల మంది కొట్టిరు అనుకుందాం. పదిహేను వేల మంది రెండు వందల రూపాయలు కొడితే ముప్పై లక్షల రూపాయలు అవుతున్నాయి. ఆ కారు ధర ఇరవై నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉంటుంది. ఆయనకు మనం పదిహేను వేల మంది రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు కొడితే సుమారు ముప్పై లక్షల రూపాయలు అవుతుంది. ఆయనే చెప్పిండు ఒక్కొక్కళ్ళు ముప్పై టోకెన్లు తీసుకురు, నలభై టోకెన్లు తీసుకురు అని కూడా చెప్పిండు. ఈ ముప్పై లక్షల రూపాయలు పక్కన పెట్టుకుంటే ఇప్పుడు ఇంకో స్కామ్ కూడా ఉన్నది. ఆయనే చెప్పిండు పరశురాము, ఒక్కొక్కళ్ళు ముప్పై టోకెన్లు తీసుకురు, నలభై టోకెన్లు తీసుకుర్రు, కారు మాకే కావాలని చెప్పి చాలామంది టోకెన్లు ఎక్స్ట్రా కూడా తీసుకున్నారు. అట్లా కూడా క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆయన ముప్పై టోకెన్లు తీసుకుంటాడు, ముప్పై ఇంటూ రెండు వందల రూపాయలు, ఒక్క టోకెన్కి రెండు వందల రూపాయలు కదా, ముప్పై ఇంటూ రెండు వందల రూపాయలు వేసుకున్నా కూడా ఆరు వేల రూపాయలు అవుతాయి. ఆరు వేల రూపాయలు ఇంటూ ఒక వెయ్యి మంది తీసుకున్నారు అనుకుందాం, వెయ్యి మంది ముప్పై టోకెన్లు తీసుకుంటే దాదాపు ఆరు వేల రూపాయలు ఇంటూ వెయ్యి వేసుకున్నా కూడా ఎన్ని అవుతున్నాయి? అరవై లక్షల రూపాయలు అవుతున్నాయి. అరవై లక్షల రూపాయలు ప్లస్ ఆ ముప్పై లక్షల రూపాయలు క్యాలిక్యులేషన్ చేసుకుంటే సుమారు తొంభై లక్షల రూపాయలు అవుతున్నాయి. ఈ తొంభై లక్షల రూపాయలు మనందరి పైన ఆయన ప్రాఫిట్ సంపాదించుకుంటున్నాడు. మనం అందరం కలిసి తొంభై లక్షల రూపాయలు ఆయనకు ఫోన్పే చేస్తున్నాం, రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు. ఇటు ముప్పై లక్షలేమో పదిహేను వేల మంది కొడితే ఎక్స్ట్రా ముప్పై టోకెన్లు నలభై టోకెన్లు తీసుకున్నటువంటి వాళ్ళు వెయ్యి మంది కొట్టినా కూడా అరవై లక్షల రూపాయలు అవుతాయి. అంటే కారు ప్రైజ్ ఏమో ఒక ఇరవై లక్షలు వేసుకున్నా కూడా ఆయన మిగిలేటటువంటి పైసలు సుమారు ఎంత కాదన్నా ఒక డెబ్బై లక్షల రూపాయలు మిగులుతాయి. సరే కారుకు ముప్పై లక్షల రూపాయలు వేసుకున్నా కూడా సుమారు ఆయనకు నలభై యాభై లక్షల రూపాయలు మిగులుతాయి. అంటే ఎంత పెద్ద స్కామ్ ఇది! ఇది మీకు ఎందుకు ఎందుకు అర్థమైతలేదు? అందుకే ఈ వీడియో అందరికి షేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఉత్తగానే ఎవరు ఇయ్యరు కారు, ఉత్తగా ఎందుకు ఇస్తారు కారు? ఇప్పుడు నేను వీల్స్ క్రేజీ డీల్స్ అని నేను అడుగుతున్నా, అసలు ఆ ఫార్చునర్ కారుకు రేట్ ఎంత, జనాలు అందరూ కలిసి మీకు కొట్టినటువంటి పైసలు ఎంత, ఎంతమంది ఆ లక్కీ డ్రాలో పాల్గొన్నారు, మీకు ఎన్ని పైసలు వచ్చినాయి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఒకసారి జనాలకు చెప్పుర్రి. మిమ్మల్ని ఎట్లా నమ్మాలి జనాలు? అంటే కూపన్లు ఇస్తున్నాము రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు కొట్టుడు అనుతోటే కాదు కదా, ఎన్ని పైసలు వచ్చినాయి, ఎంత సంపాదించిన అనేది కూడా జనాలకు చెప్పండి.